ఇదివరకు అయితే కేంద్రం మీద డిపెండ్ అవ్వాలి అవన్నీ డబ్బులు వచ్చేదాకా, ఇప్పుడు అది అక్కర్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ తర్వాత ఈ నివేదికలు వీళ్ళు పంపించాక వీళ్ళు 10,000 కోట్లు 20,000 కోట్లు పంపించారనుకోండి, వాళ్ళు 2,000 కోట్లు 3,000 కోట్లు వాళ్ళ అంచనా వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కావాల్సిందల్లా మన కేంద్రాన్ని అడగాలి, ఏమంటే మీరు బృందాన్ని పంపించండి మా దగ్గరికి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చి 4-5 ఏరియాలో బృందాలు తిరుగుతాయి.
హ్మ్.
ఆ తర్వాతన వాళ్ళు ఒక నివేదిక ఇస్తారు, వీళ్ళు ఒక నివేదిక ఇస్తారు. ఈ రెండిట్లో సమన్వయంగా మధ్యలో కొంత డబ్బులు ఇస్తుంది కేంద్రం.
హ్మ్. హ్మ్. అప్పుడు గాని పూర్తి పరిహారం అయితే రాదు.
అది పూర్తి ఏం రాదు, వాళ్ళ నష్టంలో 10% పరిహారం వస్తే గ్రేట్ అన్నమాట.
రైతులకు గాని, ఈ రోడ్లకి గాని ఇవన్నీ. పూర్తిగాను. అదే. అదే. అదే అంటే వీళ్ళు ఇస్తానంటారు, ఇంతని లెక్క చెప్తారు. అది రావాలంటే కేంద్రం గ్రాంట్ కూడా రావాలి. సరే, ఈ విషయంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అసలు లేట్ చేస్తున్నారా? లేదంటే అయిపోయింది కదా! ఇప్పుడు పరామర్శించింది ఏముంది, తాడేపల్లిలో కూర్చొని కోఆర్డినేషన్ చేసుకుంటే సరిపోద్ది అనే ఆలోచనతో ఉన్నారా?
ఆయనకి ఒకటి పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ అంటే పాలిటిక్స్, రాజకీయాన్ని రాజకీయంగా చేయాలన్నది ఇంకా ఎవరు నేర్పినట్లేరు, లేదా ఆయనలోనైనా ఆ మార్పు రావాలి. ఇప్పుడు యాక్చువల్గా నాకు నవ్వు వచ్చింది ఏంటంటే, చంద్రబాబు గారు కనుక రేపు పొద్దున పొరపాటు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ప్రతిపక్షంలోకి ఉంటే, రేపు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక విజయాలు అధికార పక్షానికి వస్తాయి, ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఇవన్నీ కూడా.
అవును.
అప్పుడు జిల్లా పరిషత్తులు మండల పరిషత్తులు వీళ్ళ చేతిలో ఉండి, అప్పుడు jagan అధికారంలో ఉన్నాడు అనుకోండి, ఇట్లాంటిది ఏదైనా ఇన్సిడెంట్ వచ్చిందనుకోండి, వీళ్ళందరితో మున్సిపల్ చైర్మన్లతో ఒకసారి మీటింగు, మండల పరిషత్ చైర్మన్లతో ఒకసారి మీటింగు, జిల్లా పరిషత్ చైర్మన్లతో ఒకసారి మీటింగు, వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసినా చేయకపోయినా సరే మీరందరూ మిమ్మల్ని ఎన్నుకున్నారు ప్రజలు, స్థానిక సంస్థలు.
అవును. హ్మ్. హ్మ్.